సూర్యాస్ టీవీ ప్రేక్షకులకి భగవద్బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ విషయం విషయంకి వస్తే తేదీ ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం సొస్యశ్రీ చాంద్రమానేన క్రోధి నామ సంవత్సరం మార్గశీర్షి సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతు కృష్ణపక్షం శుక్రవారం ద్వాదశి ద్వాదశి రాత్రి ఒంటి గంట పద్నాలుగు నిమిషాలకు కలదు విశాఖ నక్షత్రం రాత్రి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు కలదు రాత్రి గల వర్జం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి రెండు గంటల ఒక్క నిమిషం వరకు అమృత అమృతగడ ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు కలదు ఉదయం దుర్ముహూర్తం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు కలదు పగల దుర్ముహూర్తం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ఆరు నిమిషముల వరకు కలదు సూర్యోదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషం ఇదిలాగ్గా ఉంటే ద్వాదశ రాశి ద్వాదశరాశులు విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిష్యపరమైనటువంటి ఇబ్బందులు సమస్యలు జాతకరత్న తెలుసుకోవాలన్నా జాతక పొంతనలో వివాహాది శుభకార్యాల విషయాల్లో తెలుసుకోవాలన్నా సుముహూర్తాలు గృహప్రవేశాలు కానీ వివాహాన్ని కానీ సుముహూర్తం తెలుసుకోదలుచుకున్న తారాబలయం తెలుసుకోవాలన్న అలాగే విద్యా వైద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లోని ఏదైనా అవకతవకలు సమస్యలు కుటుంబంలో కలతో ఉంటే ఆ సమస్య జాతకరీత్యా దోష నివారణ తెలుసుకున్నందుకు సంప్రదించగలరు పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు ఇక ద్వాదశ రాశి విషయంకి వస్తే అశ్విని నక్షత్రం క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది భరణి నక్షత్రం వారికి మానసికమైనటువంటి అశాంతి కుటుంబంలో కలతలు అలాగే ఆరోగ్య ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఉంటాయి దూర ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది నూతన వాహనాలు కొనుక్కునేద్రు వారికి వాయిదాలు వేసుకోవడం చాలా ఉత్తమం వీరి ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగ్యదాయకంగా ఉండే ఆస్కారం ఎంతైనా కలదు కృతిక నక్షత్రం సాధన తారా శ్రమ శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండిగా కలదు వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం అవకాశం మెండిగా కలదు రోహిణి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లోని అవకదవకలు ఉడదొడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగ్యతగా ఉండే ఆస్కారం కలదు మురుశిరా నక్షత్రం మిత్ర తారాయుక్తం మిత్రుల సంఘీభావం తేదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జై పొందే దిశగా ఉంటాయి అలాగే ఉద్యోగ ఉద్యోగస్తులైతే సహ ఉద్యోగస్తుల యొక్క సహకారాలు పొందగలరు ఉన్నతి స్థానం పొందడానికి ఆస్కారం మెండుగా కలదు మిథున రాశి మురసిరా నక్షత్రం వారికి మిత్ర తారాయుక్తం మిత్రుల సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు ఉద్యోగస్తులకి సహ ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు పొందగలరు ఉద్యోగ ఉన్నతి పొందడానికి ఆస్కారం కలరు ఆరుద్ర నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం దూర ప్రయాణం లాభిస్తాయి విద్యా విహార విషయాల్లో దూర ప్రయాణం లభిస్తాయి అలాగే వీరికి విదేశీయానం కలరు పునరుస నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త ఒడదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షులు జపించుకొని సూర్య నమస్కారం చేసుకొని శివ ఆరాధన చేసుకుంటే యోగ్యతగా కలరు కర్కాటక రాశి పునర్సు నక్షత్రం వారికి జన్మతారాయత్వం కాస్త ఒడదెడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షుడి జపించుకుంటే యోగ్యతగా కలదు అలాగే వీరు ఈరోజు సూర్య నమస్కారం చేసుకుని ఆదిత్య హృదయం చదువుకుంటే క్షేమదాయకంగా కలదు కుషిమైన నక్షత్రం వారికి సంపత్వం ధనమూలకంగా లాభాల బాట్ల పడతారు బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారాలు అవకాశాలు మెండుగా కలవు అలాగే వీరికి ఈరోజు కుటీర పరిశ్రమ వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు ఆశ్చా నక్షత్రం మానసికమైనటువంటి క్షోభ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపాలు అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు కలవు అన్నదమ్ముల మధ్య వైషమ్యాలు కలవు వీరి ఈరోజు వావి చెట్టు వ్యాప్తిని ప్రయత్నం చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి క్షేమతారాయుం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం ముఖ్యంగా కళ పుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి మీరు విష్ణు సహస్రనామం జపించుకునే ఎడల అలాగే వైష్ణవ దేవాలయం సందర్శించిన ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరా నక్షత్రం వారికి సాధన శ్రమ పడాలి అధిక మోతాదులో పడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి సాధన శ్రమ పడాలి అధిక మోతాదులో పడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని వీరి నల్లని వస్త్రం ఈరోజు ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది చిత్తానక్షత్రం వారికి మిత్రతారాయకం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభించగలరు ఈరోజు అలాగే వీరికి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలరు తులారాశి చిత్తానక్షత్రం అంత అనుకూలత సంతరించుకుంటారు వీరు చేపట్టే పనులన్నీ కూడా దిగ్విజయంగా పరిపూర్ణమయ్యే ఆస్కారం మెంట్గా కలరు స్వాతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లోని కలిసి వస్తుంది అలాగే విద్యార్థులకి కలిసి వస్తుంది షేర్ మార్కెట్ హోల్డర్స్కి కూడా కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు విశాఖ నక్షత్రం వారికి జన్మతారా కాస్త ఉడదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని అలాగే సూర్య నమస్కారం చేసుకొని శివాలయం ఏదైనా దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండిగా కలదు రాశి విశాఖ నక్షత్రం జన్మతారాయత్యం కాస్త వడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని సూర్య నమస్కారం చదువుకొని ఆదిత్య హృదయం చదువుకుని అదలా క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం వారికి సంపత్ ధనమూలకంగా లాభాల మూలకంగా లాభాలు పడతారు కొన్ని జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు విర కార్యక్రమాలు పాల్పంచుకుంటారు వీరికి అన్ని విధాల యోగ్యదాయకంగా ఉండే అని కూడా చెప్పవచ్చు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణం అవ్వగలరు జ్యేష్ఠ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరి కనకధారా స్తోత్రం వినినా చడివినా యోగ్యతగా ఉండగలరు ధనస్సు రాశి మూలా నక్షత్రం వారికి క్షేమతారాయక క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ బంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమంలో పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండుగా కళ పూర్వషాఢ నక్షత్రం మానసికమైనటువంటి ఇబ్బందులు ఆర్థికపరమైన అసమానతలు ఉండొచ్చు కనుకనే వీరు ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధన తారాయణం శ్రవపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం కలదు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం సాధన తారాయత్నం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ పరీక్షణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే వేళ క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు ధనిష్ట నక్షత్రం వారికి మిత్ర యక్తం మిత్రుల సంఘీభావం తేదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మరణలు పొందుతారు అనుకూల స్థలాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం కలదు ప్రమోషన్ వచ్చే అవకాశం మెండుగా కలదు కుంభరాశి ధనిష్ట నక్షత్రం మిత్ర యక్తం మిత్రుల సంఘీభావం ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వడానికి ఆస్కారం మెండుగా కలదు శతభిషా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది విహారయాత్రలైనా సరే కలిసి వచ్చే రోజున కూడా చేపవచ్చును పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మతాదాయకం కాస్త ఉడదడుకులు ఉన్నప్పటికీ కూడా పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకొని అలాగే లలిత సహస్రనామ పారాయణం చేసుకునే ఎడల అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవగాహన తెలియజేయాలి మేనరాశి పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మకారాయణం కాస్త ఒడిదడుకలు ఉంటాయి అయినప్పటికి కూడా సమస్య పోయి అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవ్వడానికి శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరిపించుకునేలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలవు ఉత్తరాభాద్రా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అయితే బంధు జనాలు సహాయ సహకారాన్ని పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలవు రేవతి నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు భార్యాభర్తల మధ్య అన్యూన్యత లోపాలు అలాగనే జ్వాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు వీరు ఈరోజు తప్పక రావి చెట్టు వేప చెట్టుకు ప్రయత్నం చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండిగా ఉండదు అయితే ఇది ఈరోజు ద్వాదశ రాశులు ఈ ద్వాదశ రాశులు తెలుసుకున్న తర్వాత ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఎవరికైనా సరే పురోహిత రీత్యా వివాహాది శుభకార్యాల ఉండి సత్యనారాయణ అభిషేకాల అభిషేకాలు అలాగే గణపతి హోమాలు ఇటువంటి ఇతరత్ర పూజాధికారులు ఏదైనా కావాలన్నా క్రతువులు కావాలన్నా ఏ ఉపనయన వివాహాది శుభకార్యములకి తగు పురోహితులు కలరు సంప్రదించగలరు సర్వేజన సుఖనవంతు లోక సంస్థ సుఖనోభవంతు శాంతి శాంతి శాంతి